నమస్తే నేను Devi, welcome to story board. Telugu రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతోంది. రెండు రాష్ట్రాలకు ఆర్థిక ఇబ్బందులున్నాయి. ఏపీ కంటే తెలంగాణ మెరుగ్గా ఉన్న రెండు రాష్ట్రాలకు అప్పులున్నాయి. దీనికి తోడు ఎన్నికల హామీల అమలు కోసం ఉన్న బడ్జెట్ సరిపోతుంది అన్న వాదన వినిపిస్తోంది. ఇప్పటికే కొత్తగా అప్పు పుట్టడం లేదని రెండు రాష్ట్రాలు మొత్తుకుంటున్నాయి. రెండు రాష్ట్రాల అవసరాలు, ఆదాయాలు, ఖర్చులు దేనికవే ప్రత్యేకంగా ఉన్నా ఓవరాల్గా రెండు రాష్ట్రాల్లో ఆర్థిక చక్రం మాత్రం సజావుగా తిరగడం లేదనేది స్పష్టమవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఒక్కో రాష్ట్రాంది ఒక్కో కథ. తెలంగాణలో ఆదాయం తగ్గకపోయినా అప్పులు పెరుగుతున్నాయి. ఏపీలో ఆదాయం పెరగడం లేదు, అప్పులు పేరుకుపోతున్నాయి. పైగా అప్పులు తీర్చడానికి అప్పులు చెయ్యక తప్పని విషవలయం రెండు రాష్ట్రాల్లో నడుస్తోంది.
ఏ రాష్ట్రానికైనా ఆర్థిక వ్యవస్థే కీలకం. ఓ రాష్ట్రం ప్రస్తుత పరిస్థితినే కాదు, భవిష్యత్తును అంచనా వేయడానికి కూడా ఆర్థిక చక్రమే కీలక ప్రాతిపదిక. ఏటా ఆర్థిక వ్యవస్థలో వృద్ధి కనిపిస్తుందా లేదా అనేది ప్రభుత్వాల పనితీరుకు అద్దం పడుతుంది. తెలంగాణలో ప్రస్తుత సర్కార్ ఏర్పడి ఏడాదిన్నర పూర్తయింది. అలాగే ఏపీలోనూ కూటమి సర్కార్ ఏడాది పూర్తి చేసుకుంది. ఈ సమయంలో ఏ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఏమిటి అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. అయితే ఓవరాల్గా ఏ రాష్ట్రం ఆర్థిక స్థితి కూడా సంతృప్తికరంగా లేదనేది బహిరంగ రహస్యమే. ఏపీకి అప్పులు ఎక్కువగా ఉన్నా తెలంగాణకు ఆదాయం తగ్గకపోయినా మొత్తం మీద ఆర్థిక ఇబ్బందులైతే తప్పడం లేదు. ఈ కారణంగానే రెండు ప్రభుత్వాలు ఆర్థిక వనరుల సమీకరణపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి వస్తోంది. అటు అప్పులు కూడా పెరుగుతూనే ఉన్నాయి. వీటిని తగ్గించుకోవాలన్నా కొత్తగా అప్పులు చేయక తప్పని స్థితి ఉందని ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు బహిరంగంగానే చెబుతున్నాయి. కొన్నిసార్లు బహిరంగ సభల్లో కూడా ఈ విషయాన్ని నేరుగా ప్రజలకు అర్థమయ్యేలా చెబుతున్నారు. ఆర్థిక పరిమితులున్నాయి, వస్తున్న ఆదాయాన్ని బట్టి ఖర్చును నియంత్రించక తప్పదని తేల్చేస్తున్నారు. దీంతో రెండు రాష్ట్రాల్లో ఎమ్మెల్యేల దగ్గర నుంచి సామాన్యుల వరకు సర్కార్ను ఏం అడగాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి వస్తోంది. తెలుగు రాష్ట్రాల బడ్జెట్లు చూస్తే అక్షరాల లక్షల కోట్లలో ఉన్నాయి. ప్రతి ఏడాది బడ్జెట్ అంకెలు పెరుగుతూనే ఉన్నాయి. కానీ అభివృద్ధి మాత్రం చెప్పిన రేంజ్లో కనబడడం లేదు. తెలుగు రాష్ట్రాల బడ్జెట్ పరిమాణానికి, ఖజానా పరిస్థితికి ఎక్కడా పొంతన కుదరడం లేదు. ఇటీవల తెలంగాణ CM Revanth Reddy రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చేసిన వ్యాఖ్యలు జాతీయ మీడియాలో హైలైట్ అయ్యాయి. అయినా సరే తెలంగాణ సర్కార్ అసెంబ్లీలో 3,04,000 కోట్ల రూపాయలకు పైగా వ్యయంతో బడ్జెట్ను ప్రకటించారు. ఇందులో విద్య, వైద్యం, వ్యవసాయం, నీటిపారుదల వంటి ముఖ్యమైన రంగాలకు పెద్ద మొత్తంలో నిధులు కేటాయించారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా 3,22,359 కోట్ల రూపాయలతో బడ్జెట్ను ప్రకటించింది. అయితే ఇందులో 1,00,000 కోట్ల రూపాయల లోటును కూడా చూపించారు. ప్రతి వారం ఏపీ సర్కార్ రిజర్వ్ బ్యాంక్ దగ్గర అప్పులు తెస్తోందనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
ఈరోజు అప్పులు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చెబుతున్నారు, KCR జగన్ అప్పులు చేశాడని, అలాగే తెలంగాణలో KCR గారు అప్పులు చేశారని. కానీ వాళ్ళు చేసిన అప్పులేమో కానీ వీళ్ళు వచ్చిన తర్వాత కూడా, కొత్తగా ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా అప్పులు భారీ ఎత్తున అవుతున్నాయి.
ప్రభుత్వం ఆదాయం తక్కువగా ఉన్నా ఖర్చులను తగ్గించలేని పరిస్థితి ఉంది. అందుకే అప్పులు తీసుకోవాల్సిన అవసరం పడుతోంది. అయితే ప్రతి ఏడాది భారీ బడ్జెట్లు పెట్టడమే సరైనదా? నిధులు వాస్తవంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇంత పెద్ద బడ్జెట్లు ప్రకటించిన తర్వాత కేంద్రం వద్ద సాయం అడగడం సమంజసమేనా అనే చర్చ నడుస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వాలు ఖజానా ఖాళీ అని చెబుతూనే మరోవైపు భారీ బడ్జెట్లు చూపించడం ప్రజల్లో సందేహాలు రేకెత్తిస్తోంది. అసలు విషయం ఏమిటంటే బడ్జెట్లో ప్రకటించిన ప్రణాళికలు నిజంగా అమలవుతున్నాయా, కేటాయించిన నిధులు సరైన విధంగా ఖర్చవుతున్నాయా అనే విషయాలు కూడా తేలాల్సి ఉంది. అనుకున్న ప్రణాళికలు నిజంగా అమలైతేనే ప్రజలకు ఉపయోగం ఉంటుంది. కానీ ఆ లెక్కలు కేవలం కాగితాల వరకు మాత్రమే పరిమితమైతే ఏ రాష్ట్రం అభివృద్ధి చెందడం అనేది కలగానే మిగిలిపోతుంది. అలాగని తెలుగు రాష్ట్రాలు పనితీరు విషయంలో ఎక్కడా తగ్గడం లేదు. సంప్రదాయంగా బలమున్న ప్రాతిపదికల్లో ఎక్కడా వెనకబడ్డం లేదు. ఆర్థికంగా తీసుకునే కీలక ప్రాతిపదికల్లోనూ సత్తా చాటుతున్నాయి. వృద్ధి రేటులో ఇప్పటికే గణనీయ వృద్ధిని సాధించాయి. ద్రవ్యోల్బణం నియంత్రణలోనూ తమకు సాటి రాగల రాష్ట్రాలు దేశంలోనే లేవని నిరూపించాయి. దేశంలో అత్యల్ప ద్రవ్యోల్బణం నమోదైన రాష్ట్రాల జాబితాలో రెండు తెలుగు రాష్ట్రాలు టాప్ లేపాయి. అత్యల్ప ద్రవ్యోల్బణం కలిగిన రాష్ట్రంగా తెలంగాణ సరికొత్త రికార్డు నెలకొల్పగా దాన్ని అనుసరించిన ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచింది. వెరసి దేశంలోనే అత్యల్ప వస్తు సేవల ధరలు కలిగిన రాష్ట్రాలుగా తెలుగు రాష్ట్రాలు కొత్త చరిత్రను లిఖించాయి. ఎవరేమనుకున్నా తాము అప్పు చేసి సంపద సృష్టిస్తున్నామనే చెప్పుకుంటాయి ప్రభుత్వాలు. కానీ ఓసారి ప్రభుత్వం మారాక గత సర్కార్ తెచ్చిన అప్పులతో పైసా ఆస్తి సృష్టించలేదని కొత్త ప్రభుత్వం చెబుతుంది. ఈ సీరియల్ అలా నడుస్తూనే ఉంటుంది. ఇటు జనానికి ఎప్పట్లాగే ఎవరిది నిజమో అంతుబట్టదు. మరీ ఎక్కువ లోతుకు వెళ్తే అంత తేలిగ్గా అర్థమయ్యే విషయం కూడా కాదు. అసలే మింగుడు పడని సబ్జెక్ట్ అయినా సరే ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోవాల్సిన అవసరం రెండు రాష్ట్రాల్లోనూ కనిపిస్తోంది. ఎందుకంటే పెరుగుతున్న అప్పులు అంతిమంగా ప్రజలకే బదిలీ అవుతాయి.
రాజధాని లేదు, రాజధానిని నిర్మించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మరోపక్క రాష్ట్రానికి జీవనాధారమైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ నిర్మించుకోవాలి. దానికోసం కూడా ప్రభుత్వం నిధులు సమకూరుస్తుంది. అలాగే ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, దానికోసం కూడా నిధులు కావాలి. అలాగే మౌలిక సదుపాయాలు కావాలి, వాటర్ రిసోర్సెస్ కావాలి, అలాగే కమ్యూనికేషన్స్ కానీ మిగతా అన్నీ కావాలి. వీటన్నిటికీ డబ్బులు కావాలి. వీటన్నిటికీ డబ్బులు సమకూర్చడంలో ప్రభుత్వం తీవ్రంగా కష్టపడుతుంది, కానీ అంత ఆదాయం రావట్లేదు.
ప్రభుత్వాలు ప్రజలకు బాధ్యత వహించాలి. పౌరులకు ఆదర్శంగా నిలబడాల్సిన ప్రభుత్వాలే ఎడాపెడా అప్పులు చేసుకుంటూ పోతున్నాయని కాగ్ ఆక్షేపించింది. బడ్జెట్ లోటు ఎక్కువగా ఉండి అప్పులు పుట్టని పక్షంలో కేంద్రం డెఫిసిట్ ఫినాన్సింగ్ కింద కరెన్సీని ప్రింట్ చేసుకుని చలామణిలోకి తీసుకురాగలదు. కానీ రాష్ట్రాలకు ఆ అవకాశం కూడా లేదు. అన్ని రాష్ట్రాల మొత్తం నిధుల్లో 2016-17లో అభివృద్ధి పనులకు 67.6% వెచ్చిస్తే 2022-23లో అది 63%కి పడిపోయింది. అభివృద్ధేతర కార్యక్రమాలకు వెచ్చించిన సొమ్ము 2004-5లో కేవలం 1.85 లక్షల కోట్లు. అదే 2022-23 నాటికి అది 14.18 లక్షల కోట్లకు చేరినట్లు రాష్ట్రాల ఆర్థిక స్థితిగతులపై నివేదికలో రిజర్వ్ బ్యాంక్ వెల్లడించింది. ఇక్కడ ప్రణాళిక వ్యయం కంటే ప్రణాళికేతర వ్యయం ఇబ్బడిముబ్బడిగా పెరగడం కూడా ఆందోళన కలిగిస్తున్న విషయమే. ఎడాపెడా ఇస్తున్న ఎన్నికల హామీలు, అస్తవ్యస్త ఆర్థిక నిర్వహణ కలిసి రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నాయి.
ఇది ఎలక్షన్లో గెలవటానికి రాజకీయ పార్టీలు ఒక పార్టీ మరొక పార్టీ మీద పోటీపడి ఇష్టానుసారంగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ని తీసుకోవటం మొదలుపెట్టాయి. అన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి. దీనివల్ల ఏమైందంటే అన్ని రాష్ట్రాలు కూడా లక్షలాది కోట్ల రూపాయల అప్పుల్లోకి ఇరుక్కుపోతున్నాయి. ఎవరు తీర్చాలి అప్పులు? ఒక ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటుంది లేదా 10 సంవత్సరాలు ఉంటుంది, ఆ ప్రభుత్వం పోతుంది, మరొక రాజకీయ పార్టీ ప్రభుత్వంలోకి వస్తుంది, వాళ్ళు కొంతకాలం ఉంటారు, వాళ్ళు పోతారు. కానీ అప్పు ఎవరు తీర్చాలి? ప్రజలు.
పైగా ఆర్థిక వ్యూహం ఎప్పుడూ డైనమిక్గా ఉండాలి. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వ్యూహం మార్చుకోవాలి. కానీ సర్కార్కు 5 ఏళ్ల కాలపరిమితి ఉంది కాబట్టి ఆ 5 ఏళ్లు ఒకే వ్యూహంతో ఉంటామంటే కుదిరే పని కాదు. ప్రపంచీకరణ తర్వాత గ్లోబల్ పరిణామాలు కూడా రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతున్నాయి. స్థానిక సమస్యల్ని పరిష్కరించుకుంటూనే జాతీయ, అంతర్జాతీయ పరిణామాల్ని గమనిస్తూ తగిన ఆర్థిక వ్యూహం సిద్ధం చేసుకోవాలి. అప్పుడే ఏ రాష్ట్రానికైనా ఆర్థికంగా ఢోకా లేకుండా ఉంటుంది. ఏ రాష్ట్రానికి ఎంత అప్పుందనేది బహిరంగ రహస్యమే కాబట్టి ఆ విషయంలో పరిష్కార మార్గాలు ఏమిటా అని నిరంతరం ఆలోచించాలి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలది ప్రస్తుతానికి ఒకటే పరిస్థితి. విభజన సమయంలో తెలంగాణ రెవెన్యూ మిగులుతూ ఉంటే ఏపీ ఆర్థిక లోటుతోనే ప్రయాణం మొదలుపెట్టాయి. కాలక్రమంలో చాలా పరిణామాలు జరిగాయి. 10 ఏళ్ల పాటు రెండు రాష్ట్రాలు అభివృద్ధి, సంక్షేమం విషయంలో పోటీ పడ్డాయి. ఏ రాష్ట్రంలో ఎందుకు అప్పులు చేశారు, ఎక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగిందనే విషయం పక్కన పెడితే ఇప్పుడు రెండు రాష్ట్రాలు ఉమ్మడి మజిలీకి చేరుకున్నాయి. మొదట ఏం చేయాలన్నా చేతిలో డబ్బులుండాలి. మరీ నిధుల కటకట లేకుండా కనీస అవసరాలకైనా కాస్త డబ్బాడుతుంటే అప్పుడు ఆర్థిక సమస్యలు తీర్చుకోవడంపై దృష్టి సారించడానికి ప్రభుత్వాలకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా మరీ ఆర్థిక స్థితి టైట్గా ఉంటే ప్రతి క్షణం డబ్బులు ఎలా వస్తాయా అనే ఆలోచనతోనే సరిపోతుంది. మిగతా అంశాలపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టే అవకాశం ఉండదు. అందుకే ఆర్థికవేత్తలు కూడా వీలైనంత త్వరగా అప్పుల భారం నుంచి బయటపడమనే సలహా ఇస్తారు. నిజానికి ఆర్థిక వ్యవస్థను మేనేజ్ చేయడంలో తెలుగు రాష్ట్రాలకు మంచి పేరుంది. అయితే అనూహ్యంగా వచ్చి పడుతున్న ఖర్చులు, అనుకోకుండా పెరుగుతున్న హామీలే పుట్టి ముంచుతున్నాయి. ఎన్నికల సమయంలో హామీలు ఇవ్వక తప్పడం లేదనేది ప్రతి పార్టీ చెప్పే మాట. అందుకని హామీలు ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్లే ధైర్యం చేయలేకపోతున్నారు. ఒకరిని మించి మరొకరు హామీ ఇచ్చి ఏదోలా అమలు చేసే ఉద్దేశంతో అప్పులు చేస్తున్నారు. ఆదాయం పెంచడానికి మార్గాలు చూడడం లేదని ఎవరూ అనడం లేదు. ఆ విషయంలోనూ ఎవరి కష్టం వారు పడుతున్నారు. అయితే అప్పు చేసినంత తేలిగ్గా ఆదాయం పెంచడం ఎప్పుడూ సాధ్యం కాదు. ఇక్కడే చిక్కుముడి పడుతోంది. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా అప్పు చేయకుండా బండి లాగించడానికే ప్రయత్నిస్తుంది. కానీ తప్పనిసరిగా నెరవేర్చాల్సిన బాధ్యతలు, పెరుగుతున్న ప్రజల ఆకాంక్షలు, తప్పనిసరి పథకాలు, అభివృద్ధి వంటి కారణాలతో అప్పులు చేయాల్సొస్తోంది. ఎప్పటికప్పుడు వినూత్న వ్యూహాలతో ఆర్థిక వ్యవస్థను పరుగులెత్తించే ప్రయత్నం చేస్తున్న తెలుగు రాష్ట్రాలు వీలైనంత త్వరగా అప్పులు తగ్గించుకోవాలని చూస్తున్నా పరిస్థితులు సహకరిస్తాయా లేదా అనేది చూడాల్సి ఉంది.
తెలంగాణకు హైదరాబాద్ రూపంలో గ్రోత్ ఇంజిన్ ఉంది. అలాగే ఆదాయం ఎక్కడా తగ్గలేదు. ప్రజల కొనుగోలు శక్తికి ఢోకా లేదు. అయినా సరే అప్పులు పెరుగుతున్నాయి. పథకాలు, అభివృద్ధి పేరు ఏదైనా సరే అప్పు చేయక తప్పని స్థితి నెలకొంది. నిధుల కొరతతో తెలంగాణ సర్కార్ ఇప్పటికే కొన్ని విషయాలు వాయిదా వేస్తోంది. తెలంగాణకు కార్పొరేషన్ అప్పులతో కలుపుకొని మొత్తం 8.19 లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నాయి.
తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు ఏర్పడి ఏడాదిన్నర పూర్తయింది. ఓవైపు ఎన్నికల హామీలు అమలు చేస్తూనే మరోవైపు అభివృద్ధి పనులు ఆగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఏడాది ప్రారంభం నాటికి తెలంగాణ అప్పులు 5,20,000 కోట్లకు చేరాయని చెబుతున్నారు. పెరుగుతున్న రుణభారం రాష్ట్ర ఆర్థిక రంగంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. రాష్ట్రంలో ప్రతి పౌరుడి మీద దాదాపుగా 1,20,000 రూపాయల కంటే ఎక్కువగానే భారం ఉంది. అప్పులు తీర్చడానికి మళ్లీ అప్పులు చేయాల్సి రావడం విషవలయంలా మారుతోంది. ఓవర్ డ్రాఫ్ట్ తీసుకునే రోజులు కూడా గణనీయంగా పెరిగాయి. రాష్ట్ర ఆర్థిక రంగ ఆరోగ్య పరిస్థితికి సొంత ఆదాయంలో వడ్డీ చెల్లింపులు ఎంత అన్నది కీలకం. ఈ రేషియో 2014-15లో 14.6% ఉండగా 2023-24 నాటికి 18%కి పెరిగింది. బడ్జెటేతర రుణాలను పరిగణలోకి తీసుకుంటే వడ్డీల భారం 15.1% నుంచి 28.2%కి పెరిగింది. వడ్డీలకే ఎక్కువగా చెల్లించడం వల్ల అత్యవసర సర్వీసులు అభివృద్ధిపై ప్రభావం పడుతోంది. అయినా సరే సొంత ఆర్థిక వనరులను సమకూర్చుకోవడంలో తెలంగాణ దూసుకుపోతోందని సామాజిక ఆర్థిక సర్వే 2024-25 వెల్లడించింది. దేశంలోని 15 రాష్ట్రాల్లో వసూలవుతున్న పన్నుల్లో సగం కంటే ఎక్కువ మొత్తం సొంత పన్నుల ద్వారానే వస్తోందని, అందులో అత్యధికంగా తెలంగాణలో సొంత పన్నుల రాబడి 88%గా ఉందని తెలిపింది. ఆర్థిక సర్వే ప్రకారం దేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణ చాలా అంశాల్లో ముందంజలో ఉందని వెల్లడైంది. ముఖ్యంగా మహిళా పారిశ్రామికవేత్తలకు తెలంగాణ హబ్గా మారింది. రాష్ట్రంలో 100% గ్రామాలకు రక్షిత మంచినీరు అందుతోంది. 86% సాగు యోగ్యమైన భూములకు నీటి సౌకర్యం ఉంది. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పారిశ్రామిక విధానం ఈ కామర్స్ వ్యాప్తికి దోహదపడనుంది. ఇక ప్రస్తుత సర్కార్ కీలకంగా భావిస్తున్న ఎన్నికల హామీల అమలు అంచనాలు చూస్తే అసలు విషయం అర్థమవుతుంది. ఒక్క ఉచిత విద్యుత్ పథకం అంచనా వ్యయమే 13,000 కోట్ల రూపాయలు. ఇక మహిళలకు నెలవారీ ఆర్థిక సాయం అంచనా వ్యయం 12,000 కోట్ల రూపాయలు. రైతు రుణమాఫీ వ్యయం 20,000 కోట్ల రూపాయలు. పింఛన్ల పెంపు, గురుకులాల విస్తరణకు 10,000 కోట్ల రూపాయలు కావాలి. మొత్తంగా ఎన్నికల హామీల అంచనా వ్యయం 55,000 కోట్లు. అయితే తెలంగాణకు ఉన్న ఆదాయ వనరులతో పోలిస్తే ఈ ఖర్చు పెద్ద లెక్క కాదనిపించినా వాస్తవ పరిస్థితి వేరుగా ఉంది. ఆదాయం ఆశించినంతగా రావడం లేదని సర్కార్ పదే పదే చెబుతోంది. ఆదాయం పెంచడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు సీఎం దిశానిర్దేశం చేస్తున్నారు. ఆదాయం తగ్గకపోయినా పెరగాల్సినంతగా పెరగడం లేదు. దీంతో ఉద్యోగులకు బకాయిలు కూడా దశల వారీగా ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.
1,58,000 కోట్ల రూపాయలు మేము చేసిన అప్పు మీరు చేసిన అప్పులకు 1,53,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. రాబోయే 45 నెలలు, ఇప్పుడు 15 నెలలు అయిపోయింది, 60 నెలలకు మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే యావరేజ్గా ప్రతి నెల 10,000 కోట్ల రూపాయలు ఎఫ్ఆర్బిఎం పరిధిలో కానీ, కార్పొరేషన్ల పరిధిలో కానీ, కార్పొరేషన్లు తిరిగి చెల్లించే పరిధిలో కానీ, ఈ 4 రకాల అప్పులల్లా ప్రతి నెల 10,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి వాళ్ళు చేసిన తప్పులకు పాయమాలు కట్టినాం అధ్యక్ష. ఈ 1,52,000 కాదు, రాబోయే 45 నెలల్లో కూడా వాళ్ళు చేసిన అప్పుల కోసం చెల్లించడానికి ప్రతి నెల 10,000 కోట్ల రూపాయలు యావరేజ్గా అప్పు చేయాలి అధ్యక్ష. 60 నెలలు అంటే 6 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళు చేసిన అప్పులకు తిరిగి చెల్లించడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష.
అలాగని తెలంగాణ ప్రజల కొనుగోలు శక్తి ఎక్కడా తగ్గలేదు. వినియోగ శక్తి కూడా బాగానే ఉంది. రాష్ట్రంలో వ్యాపారాల విస్తరణ ఆశాజనకంగానే ఉంది. తెలంగాణలో ఇప్పటికిప్పుడు భారీ నీటిపారుదల ప్రాజెక్టులు కూడా ఏమీ చేపట్టలేదు. అలాగే మౌలిక వసతుల మీద పెద్దగా ఖర్చు పెట్టడం లేదు. హైదరాబాద్లో కూడా మౌలిక సదుపాయాలపై ఎక్కువ ఖర్చు చేయాల్సిన పనిలేదు. 5 ఏళ్లకు 10,000 కోట్ల రూపాయల బడ్జెట్ సరిపోతుందని అంచనా. ఫ్లైఓవర్లు, రోడ్లు, రవాణా మీద ఫోకస్ చేయడానికి ఏడాదికి 2,000 కోట్ల రూపాయలు చాలని ఆర్థికంగా విచిత్ర పరిస్థితి ఉందని చూడటానికి ఆదాయం బాగున్నట్టే కనిపిస్తున్నా కనిపించని ఖర్చులతో బడ్జెట్ బక్కచిక్కిపోతోంది. తెలంగాణలో మరింత అభివృద్ధికి ప్రణాళికలు వేస్తున్నారు. ఫోర్త్ సిటీ పేరుతో హైదరాబాద్ విస్తరణకు కంకణం కట్టుకున్నారు. ప్రభుత్వ చర్యలతో రాబోయే రోజుల్లో ఆదాయం పెరుగుతుందని అంచనాలున్నాయి. అయితే అలా పెరగాలంటే చేపట్టాల్సిన పనులకు అప్పులు చేయక తప్పని స్థితి నెలకొంది. అప్పుల విషయంలో స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఒక్కో రూపాయి చూసుకుని ఖర్చు పెట్టాల్సి వస్తోందని సీఎం రేవంత్ కూడా చెప్పారు. అందుకే కాస్త ఎక్కువ డబ్బులయ్యే ఏ విషయంపై అయినా నిర్ణయం తీసుకోవడానికి మొదట అధికారుల కమిటీని, ఆ తర్వాత కేబినెట్ సబ్ కమిటీని వేసి ఆ సిఫార్సుల ఆధారంగానే ముందుకెళ్తున్నారు. అప్పులు తగ్గిస్తామని చెబుతున్న సర్కార్ ఆ దిశగా ప్రణాళికలు రూపొందిస్తోంది. అయితే ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలంటే పరిస్థితులు కూడా కలిసి రావాలి. ఏటా వ్యవసాయాభివృద్ధి, పారిశ్రామికాభివృద్ధి అనుకున్నట్టుగా జరిగితేనే ప్రణాళికలు ఆచరణలోకొస్తాయి. అందుకోసం అత్యంత జాగ్రత్తగా కసరత్తు చేయాల్సి ఉంది. ప్రస్తుతానికి ఆర్థిక విషయాల్లో ఆచితూచి వ్యవహరిస్తున్న తెలంగాణ సర్కార్ భవిష్యత్తులోనూ ఇదే కోణంలో ముందుకెళ్లే అవకాశం కనిపిస్తోంది.
ఏపీకి విభజన నాటి నుంచి అప్పులున్నాయి. ఈ అప్పుల కొండ ఏటేటా పెరుగుతూ పోతోంది. ఆదాయం అనుకున్నంతగా పెరగకపోవడంతో సర్కారు మనుగడకు అప్పు చేయక తప్పని స్థితి నెలకొంది. ఏపీకి కొత్తగా అప్పు ఇవ్వాలంటే కేంద్రం హామీ ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఏపీకి ఇప్పటికే 11 లక్షల కోట్ల అప్పులున్నాయి.
ఏపీలో కూటమి సర్కార్ పాలనకు ఏడాది పూర్తి కావస్తోంది. ప్రస్తుతం ఏపీ అప్పులు 11 లక్షల కోట్ల రూపాయలు. కూటమి సర్కార్ చేసిన అప్పులు 1,37,000 కోట్లకు పైనే. ఎన్నికల్లో కూటమి సూపర్ 6 పేరుతో ప్రచారం చేసింది. ఈ హామీల అమలుకు అప్పులు చేయాల్సి వస్తోంది. అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంక్ నుంచి 13,000 కోట్ల రూపాయలు, హడ్కో నుంచి 14,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు. ఇవి అదనపు రుణాలు. రాజధాని నిర్మాణానికి ఇంకా అదనంగా అప్పు చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇంకా పథకాల అమలు పూర్తి కాలేదు. ఈ నెలలోనే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అమలు కావాల్సి ఉంది. తల్లికి వందనం పథకానికి తాజా లెక్కల ప్రకారం లబ్ధిదారుల సంఖ్య 69.16 లక్షల మంది. వీరికి ఏడాదికి 15,000 రూపాయలు సాయం చేస్తే సుమారు 10,300 కోట్ల రూపాయలవుతుంది. అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. దీనికి ఏడాదికి కావాల్సిన మొత్తం 10,717 కోట్ల రూపాయలు. పీఎం కిసాన్ కింద ఒక్కో రైతుకి ఇచ్చే 6,000 మినహాయిస్తే ఒక్కో రైతుకు ఏడాదికి 14,000 రూపాయలు ఇవ్వాలి. ఆ ప్రకారం చూసినా ఏడాదికి 7,502 కోట్ల రూపాయలు కావాలి. ఈ మొత్తాన్ని 3 విడతల్లో చెల్లించాలని ఏపీ సర్కార్ ప్రణాళికలు వేస్తోంది. ఇక మహిళలకు ఉచిత బస్ పథకానికి ఏటా 2,000 కోట్ల రూపాయలు అవసరమని అంచనా. ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకు నెలవారీగా 5,300 కోట్లు అవసరం. సామాజిక పింఛన్లకు నెలవారీగా 2,737 కోట్ల రూపాయలు కావాలి. ఈ రెండు అంశాలకే నెలకు 8,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయి. ఉచిత సిలిండర్ పథకంతో సర్కార్పై 2,684 కోట్ల రూపాయల భారం పడుతోంది. నిరుద్యోగ భృతి అమలు చేస్తే మరో భారీ ఖర్చు తోడవుతుంది. ప్రస్తుతం ఏపీలో 22 నుంచి 35 ఏళ్లలోపు యువత 12.26 లక్షల మంది ఉన్నారు. వీరిలో 60% మందికి నిరుద్యోగ భృతి ఇచ్చినా 7 లక్షల మందికి ఇవ్వాలి. అప్పుడు నెలవారీగా 2,100 కోట్లు అవసరం. ఇంకా 45 ఏళ్లు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నెలకు 4,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తామన్నారు. ఈ ఖర్చు ఏడాదికి 12,000 కోట్ల రూపాయలు. ఈ లెక్కన కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో మొత్తం పథకాల అమలుకు ఏడాదికి 1,72,000 కోట్ల రూపాయలు కావాలి. ఐదేళ్లకు కావాల్సిన మొత్తం 9 లక్షల కోట్ల రూపాయలు. ఏపీ పరిస్థితి చూస్తే దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టే ఉంది. అసలు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నెట్టుకురావడం ఆషామాషీ కాదు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా రాజధాని పోలవరం పూర్తయ్యాక అయ్యే ఖర్చు లెక్క చూసుకుంటే దాన్ని ఊహించుకోవడానికే భయమేస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి ఏపీ ఆర్థిక స్థితి ఎంత దిగజారుతుందో, ఎన్ని అప్పులు చేయాల్సి వస్తుందో అని ప్రస్తుత సర్కారే కాదు, భవిష్యత్తులో అధికారంలోకి రావాలనుకునేవారు కూడా భయపడే పరిస్థితి. అసలు జనమైతే అప్పుల గురించి మాట్లాడుకోవడానికే ఇష్టపడడం లేదు. ఆ టాపిక్ను ఉద్దేశపూర్వకంగా అవాయిడ్ చేస్తున్నారు. కానీ అలా ఎన్ని రోజులు వాస్తవాలు గమనించకుండా ఉండగలరనేది కీలక ప్రశ్న.
ఆ అప్పుకు వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి. ఇప్పుడు ఆ అప్పులో చూస్తే నాకు భయం వేస్తూ ఉంది. ఎందుకంటే మా ఆఫీస్కి వచ్చి మొన్నైతే మీరు అప్పు కట్టలేదని టకామని నోటీసు పంపించి స్టాక్ ఎక్స్చేంజ్ కూడా పంపించేశారు. పలాని గవర్నమెంట్ డబ్బులు కట్టలేదు, డబ్బులు కట్టలేదు కాబట్టి ఆ డబ్బులు రికవర్ చేయడానికి ఏం చేయాలో చేస్తామని నోటీసు పంపిస్తే ఇమ్మీడియట్గా అప్పులు చేసి ఆ డబ్బులు కట్టాల్సి వచ్చింది.
కట్టకపోతే ఏమవుతుందంటారు మీరు? కట్టకపోతే ఎవడు అప్పు కూడా ఎవడు.
హైదరాబాద్ను కోల్పోయిన ఏపీని ఆ లోటు తెలియకుండా అభివృద్ధి చేయాలనేదే లక్ష్యం. కానీ అలా చేయాలంటే డబ్బు కావాలి. ఇప్పటికిప్పుడు ఆదాయం పెరిగే పరిస్థితి లేదు. దీంతో అప్పు చేయక తప్పదు. ఉన్న అప్పులే భారం అనుకుంటే అప్పు మీద అప్పు ఖచ్చితంగా భారమే.
మామూలు అయితే గనక ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా కానీ ఆ లోటు బడ్జెట్ రాష్ట్రం, వేలాది రూపాయల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉంది. అట్లాంటి రాష్ట్రంలో నిధుల వనరుల సమీకరణ కష్టమే.
అయినా తప్పదు. అప్పులు మినహా ఇంకేం చేయొచ్చో కూడా ప్రభుత్వాలు ఆలోచించే అవకాశం లేదు. ప్రజల ఆకాంక్షలు ఎక్కువగా ఉండగా ఆర్థిక పరిమితులు ముందరకాళ్లకు బంధాలు వేస్తున్నాయి. రాష్ట్రం నేరుగా అప్పు చేసినా, కేంద్రం హామీ ఉండి అప్పు ఇప్పించినా అంతిమంగా అప్పుల కొండపడేది ఏపీ జనం నెత్తినే. ఎప్పటికైనా అప్పు తీర్చాల్సింది వారే. అంతంత మాత్రం ఆదాయంతో ఉన్న మెజారిటీ జనాభా ఈ అప్పును ఎలా తీరుస్తారనేది రుణదాతలు వేస్తున్న ప్రశ్న. ఇందుకోసం ఇప్పటిదాకా ప్రభుత్వాలు మసిపూసి మారేడుకాయ సమాధానాలు చెప్పారు. ఇకపై ఏం చెప్పాలో కూడా తెలియని స్థితికి చేరుకున్నారు. ఈ స్థితిలో అయినా కొత్తగా ఆలోచించి అప్పులు తగ్గించుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. కానీ అలాంటి ప్రయోగాలకు ఇది సమయమేనా అనే సందిగ్ధంలో ప్రభుత్వాలున్నాయి. వ్యక్తి, కుటుంబం, రాష్ట్రం, దేశం ఏ స్థాయిలో అయినా అప్పు ప్రమాదకరం. అదే అప్పు రోజురోజుకి పెరగడం మరింత ఆందోళనకరం. భవిష్యత్తును చీకటి చేసే స్థాయిలో అప్పుల కొండ పేరుకుపోవడం ఖచ్చితంగా ఎవరికీ మంచిది కాదు. దీనికోసం అందరూ పరిష్కారం కావాలనేవారే కానీ వెతికే చొరవ తీసుకోవడం లేదు. కొన్ని ఇబ్బందులొచ్చినా, కొన్నాళ్లు కష్టాలు పడ్డా వీలైనంత త్వరగా అప్పుల కొండని కరిగించాలి. అప్పుల కొండను నెత్తిన పెట్టుకుని అభివృద్ధి చెందడం సాధ్యం కాని పని అని గుర్తించాలి. ముందు అప్పుల కొండను గుండెలపై నుంచి దించుకుంటే ప్రభుత్వాలు కూడా స్వేచ్ఛగా పనిచేయగలుగుతాయి. ఒత్తిడి తగ్గి కొత్త ఆలోచనలు చేయగలుగుతాయి. అప్పుడు ఏపీకి పూర్వ వైభవం వచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయనేది ఆర్థికవేత్తల మాట. అలా జరగాలనే అందరూ కోరుకుంటున్నారు. కానీ అప్పులు తగ్గించడానికి ఎలా, ఎవరు, ఎప్పుడు ముందడుగు వేయాలో తేలడం లేదు. మంచికి పోతే చెడు ఎదురవుతుందేమోననే సందేహాలు అందర్నీ పట్టిపీడిస్తున్నాయి. ప్రతి సర్కారుకు అప్పుల భారం గురించి పూర్తి అవగాహన ఉంది. అయినా సరే అప్పులు చేస్తూనే ఉన్నాయి. కనీసం అవుట్ ఆఫ్ the box ఆలోచనలు చేసి అప్పులు తగ్గించుకుందామనే యోచనే చేయడం లేదు. మనకెందుకొచ్చిన ప్రయోగాలు, పాత ప్రభుత్వాల బాటలో నడిస్తే పోలా అనుకుంటున్నాయి. రిస్క్ తీసుకోవడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. అలవాటు లేని పొదుపు కంటే అలవాటైన అప్పే సుఖం అనుకుంటున్నాయి. జనం కూడా అదే నిజమని అపోహపడేలా చేస్తున్నాయి. అసలు ఆర్థిక వ్యవస్థ బాగాలేనప్పుడు నిరంతరం ఆర్థిక నిపుణులతో సంప్రదింపులు జరపాలి. కొత్త మార్గాలు సూచించమని కోరాలి. కనీసం అత్యవసరం కాని ఖర్చులు వాయిదా వేసుకోవాలి. ఇక సర్కారీ ఖాతాలో పడే దుబారా ఖర్చు బాగా తగ్గించుకోవాలి. అనవసర ఆర్భాటాలకు పోకుండా వీలైనంత సింపుల్గా పనులు ముగించాలి. అవసరమైతే అప్పులు తగ్గించడానికి ప్రత్యేక శాఖ ఏర్పాటు చేసినా తప్పు కాదని అమెరికా లాంటి దేశమే నిరూపిస్తోంది. తెలుగు రాష్ట్రాలకు ప్రగతిశీల రాష్ట్రాలుగా చారిత్రక గుర్తింపుంది. ఆ గుర్తింపును కాపాడుకోవడంతో పాటు ఆర్థిక క్రమశిక్షణ పాటించడం అత్యవసరం. ప్రస్తుతానికి ఆర్థిక ఇబ్బందులున్నా సమర్థ పాలన, మెరుగైన ప్రణాళికల రూపకల్పన, ఆశావహ దృక్పథం ఉన్న నాయకత్వాలు ఉండడం రెండు తెలుగు రాష్ట్రాలకు కలిసొచ్చే అంశమే అనడంలో సందేహం లేదు.